హాయ్ ఫ్రెండ్స్, నేను హైదరాబాద్లో అబిడ్స్లోని ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను. అక్కడ చాలా ఆ విగ్రహాలు ఎంతో మనోహరంగా ఉన్నాయి. దాని పక్కన ఇస్కాన్ వాళ్ళు వాళ్ళది స్టోర్ పెట్టారండి. ఆ స్టోర్లో విగ్రహాలు కానీ, తర్వాత కీ చైన్స్, మాలలు అన్నీ ఎంత బాగున్నాయంటే, అందుకనే కాదండి, అసలు భక్తులు వచ్చిన భక్తులు స్టోర్లో ఎంత కిటకిటలాడుతూ చక్కగా ఉన్నారు. శారీస్ షాప్లలోనే కాకుండా, బంగారం షాప్లలో కాకుండా ఇలా ఉండడం కూడా, అబ్బో భక్తులు ఇలా కూడా ఉన్నారా కృష్ణుడికి సంబంధించి అనేసి ఎంత ఆశ్చర్యంగా అనిపించింది. చాలా చక్కగా అందరూ వాళ్ళకి అవసరమేటి పూజకు సంబంధించినవి కానీ ఇంకా ప్రతిదీ అక్కడ అన్నీ కృష్ణుడికి సంబంధించినవన్నీ చాలా చక్కగా దొరుకుతున్నాయండి. మీరు కూడా వెళ్ళినప్పుడు ఒకసారి చూడండి.